తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులు మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. తారకరామ స్టేడియం నుంచి ప్రారంభమైన rally Balaji colony, west church, M R Palli మీదుగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుంది. కార్యక్రమంలో తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కార్పొరేటర్ ఆర్సి మునికృష్ణ, ఊకా విజయ్ కుమార్, జనసేన పిఎస్సి సభ్యులు హరిప్రసాద్, నాయకులు కిరణ్ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో తిరుపతి నగర ప్రస్తుత శాసనసభ్యులు వారి తనయుడైనటువంటి అభ్యర్థి భూమన అవినాష్ రెడ్డి గారికి కూడా తప్పకుండా వారు చేసినటువంటి అవినీతి అక్రమాలని అణిచివేసే విధంగా కూడా ఈరోజు తిరుపతిలో జరగబోయేటువంటి పోలింగ్ ఓటు రోజున అందరూ కూడా కసితో ఉన్నారు. తప్పకుండా వారి యొక్క కసిని తీర్చుకునే సమయం ఆసన్నమైందని కూడా ప్రజలందరికీ తెలియజేసి తప్పకుండా గ్లాసు గుర్తు ఆరణి శ్రీనివాస్ గారు, వరప్రసాద్ గారు కమలం గుర్తు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని తిరుపతి యావత్ ప్రజలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.